చాలామంది రాష్ట్రంలో రాజకీయ నాయకులు దాదాపు ఐదు సార్లు వేరే రాజకీయ పార్టీ నుండి గెలిచి ఎమ్మెల్యేలుగా పోటీ చేసి ఎమ్మెల్యేలుగా ఉండి ఆ నియోజకవర్గాలకు ఏం చేయలేక ఆ నాలుగు సార్లు, ఐదు సార్లు, మూడు సార్లు ఇలా మళ్ళీ ఇక్కడ ఉండే ఈ రాజకీయ నాయకులు మళ్ళీ వాళ్ళకే టికెట్లు కేటాయించి ఓడుతామా గెలుస్తామా అనేది పక్కన పెట్టేస్తే నియోజకవర్గాలలో కొంతవరకైనా ప్రజలకు ఈ నాయకులు అండదండగా ఉండారా లేదా అని గమనించకుండా మళ్ళీ టికెట్లు ఇస్తా ఇచ్చారు. అది మీ విజ్ఞతకే వదిలేస్తాను. ఒక నాయకుడు కరెక్ట్గా లేకపోతే హైకమాండ్ అంటే పార్టీని ఏర్పాటు చేసుకున్న వ్యక్తులు ఈ వ్యక్తి బాగోతం ఏంటి, ఈ వ్యక్తి ఏ విధంగా అయితే అయినా ప్రజలకు సేవ చేశాడు అనే ఆలోచన చేయకుండా ఇష్టానుసారంగా మీకు ఇష్టం వచ్చిన విధంగా వాళ్ళకు టికెట్లు కేటాయిస్తూ వెళ్ళిపోవడం వల్ల చివరికి మీరు ఓటమి పాలే కాకుండా తదుపరి మీ పార్టీలో వేరే వాళ్ళు చేరాలన్నా కూడా ఎవరు కూడా రారు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి.